ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
IYM ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు. చెడు మార్గాలు పడుతున్న నేటి యువతరంలో క్రీడా స్ఫూర్తిని నింపడానికి పిడుగురాళ్ల పట్టణానికి చెందిన IYM పట్టణ అధ్యక్షులు పూనుకున్నారు. IYM క్రీడా పోటీలను నిర్వహించింది. వీటిలో క్రికెట్ పోటీలు ఒకటి. IYM పట్టణ అధ్యక్షులు సయ్యద్ అబ్దుల్ కరీం ఆధ్వర్యంలో ఈ పోటీలు జరిగాయి. అబ్దుల్ కరీం మాట్లాడుతూ, నేటి యువత అనేక చెడు మార్గాలకు పయనమవుతున్న వేళ యువతను మంచి వైపు ఆహ్వానించడానికి ఇలాంటి పోటీలు నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ జమాత్ ఇస్లాం హింద్ పట్టణ అధ్యక్షులు అబ్దుల్ కరీం, సభ్యులు హఫీజ్, అబ్దుల్ రహిమాన్, కార్యకర్తలు మునీర్, జానీ, నారాయణ, మహమ్మద్ రషీద్, ఫిరోజ్, మస్తాన్ వలీ, గౌస్ పిరా తదితరులు పాల్గొన్నారు.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.